రథసప్తమి సందర్భంగా అరసవల్లి పుణ్యక్షేత్రం భక్తజన సందోహంతో నిండిపోవడమే కాక ఆధ్యాత్మిక సౌరభాన్ని పరిమళించుకుంది. శ్రీ సూర్యనారాయణ స్వామి వారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలను రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు కుటుంబ సభ్యులతో కలిసి సమర్పించారు. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు దంపతులు, జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు దంపతులు, రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత, శాసనమండలి సభ్యులు వరుదు కళ్యాణి, విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ తదితరులు దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ భూమిపై సమస్త జీవరాశులు సుభిక్షంగా ఉన్నాయంటే అందుకు కారణం సూర్యభగవానుడే. ఈ కారణంగానే సూర్యభగవానుని భానుడని, కనిపించే దేవుడని పిలుస్తారు. సూర్యుడు ఒక్కడే మనకు ప్రతినిత్యం ప్రత్యక్షంగా కనిపిస్తాడు. ఈ భూమండలం నిత్య కళ్యాణం పచ్చతోరణంలా కళకళలాడుతుందంటే అందుకు నిదర్శనం సూర్యభగవానుడే. సూర్య జయంతి రోజున భక్తులు సూర్యుడిని ఎక్కువగా పూజిస్తారు. మాఘమాసం శుక్లపక్షంలో సప్తమి తిథి రోజు సూర్య జయంతిని జరుపుకుంటాము. ఈ సూర్య జయంతిని రథసప్తమని, వైవస్వత మన్వంతరమని కూడా పిలుస్తాము. సమస్త జీవరాశి మనుగడకు సూర్యుడే మూలాధారం. ఉదయ భానుని అరుణ కిరణ స్పర్శతోనే ప్రకృతి మేల్కొంటుంది. ప్రాణికోటికి ప్రాణప్రదాత, ఆరోగ్యదాత భాస్కరుడే. ఆటవికుల నుంచి ఆధునికుల వరకు జాతి మతాలకు అతీతంగా ఇనబాంధవుని ఆరాధిస్తూనే ఉంటారు. భారతీయ సంస్కృతిలో కశ్యప పుత్రుని స్థానం సమున్నతం. మాఘమాసంలో శుక్లపక్షం సప్తమి తిథి నాడు రథసప్తమి పేరుతో సూర్య జయంతిని ఘనంగా జరుపుకుంటారు. ఈ రోజున సూర్యుడు సప్తాశ్వాలు పూంచిన రథాన్ని అధిరోహించి దక్షిణాయనాన్ని ముగించుకొని పూర్వోత్తర దిశగా ప్రయాణం ప్రారంభిస్తారని భక్తుల విశ్వాసం. మాఘ సప్తమి నుంచి రానున్న ఆరు మాసాలు ఉత్తరాయణ పుణ్యకాలంగా పరిగణిస్తారు. సూర్యోపాసన చేస్తే రుణ, రోగ, శత్రుబాధలు నశిస్తాయని భారతీయుల నమ్మకం. రథసప్తమి సందర్భంగా అరసవల్లి పుణ్యక్షేత్రం భక్తజన సందోహంతో నిండిపోయింది. శ్రీ సూర్యనారాయణ స్వామి వారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలను రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు కుటుంబ సభ్యులతో సహా సమర్పించారు. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు దంపతులు దర్శించుకున్నారు. జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు దంపతులు, రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత, విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు తదితరులు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు.